Hi friends, welcome back to our channel bhavanivlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగున్నారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా? ఇదైతే ఈవినింగ్ టైం అనమాట. గిన్నెలు అయితే మొత్తం అయితే తోమేసిన, లేవు ఏమి తోమేసిన. వర్షం వస్తూ ఉందన్నమాట బయట వర్షం వస్తుంది. ఇగో చాయ్ అయితే వేడి చేసుకుంటున్నా. చెప్పిన కదా మార్నింగ్ మిగిలింది చాయ్ అనేసి, ఇదైతే వేడి చేసుకుంటా ఉందన్నమాట. బాబేమో పడుకున్నాడు, పాపకైతే స్నానం అయితే చేపించేసిన, ఎందుకంటే వర్షం వస్తుంది కదా అనేసి తొందరనే అయితే చేపించిన అనమాట స్నానం అయితే. ఇంకా ఆమెకైతే స్నానం చేపించిన అయిపోయింది. ఇక చాయ్ ఒకటి తాగుతాను నేను. చాయ్ తాగి బాబుని పడుకున్నాడు అనమాట, బాబుని అయితే లేపాలి. బయట చూపెడతా మీకు వ్యూ ఎట్లుంది ఏంటిది అనేది. చినుకులు పడతా ఉన్నాయి అనమాట చిన్న చిన్నగా. మీ దగ్గర ఉందా లేదా వర్షం అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే నాలాగే ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి వాళ్ళని, ఓకేనా ఫ్రెండ్స్? ఈవినింగ్ ఇక కర్రీ ఏమి వండాలో ఏమో మరి. మార్నింగ్ అయితే గోరుచిక్కుడుగా అయితే వండిన. వర్షం వస్తుందిగా, చికెన్ తీసుకొస్తారేమో అనుకుంటున్నాను నేనైతే. ఏమో ఇక వండేదాకా తెలియదు ఏం వండాలి ఏంటి అనేది. కాల్ చేస్తా వెజిటేబుల్స్ కోసం అనేసి, కాల్ చేస్తే చెప్తారనమాట నాకు చికెన్ వండాలి అనేసి. అప్పుడు ఇక చికెన్ తీసుకొచ్చి ఇచ్చి అయితే వెళ్తారు. ఇంకో చాయ్ అయితే పోసుకున్నా. బయట వ్యూ చూపిస్తా ఇప్పుడు మీకు. బయట అయితే వర్షం అయితే పడతా ఉందన్నమాట, చూడండి ఎట్లుంది. చూసి కదా బయట వ్యూ ఎట్లా ఉంది ఏంటిది అనేది. వర్షం అయితే పడతా ఉందన్నమాట. బట్టలు అయితే ఏం ఎండలేదు, లోపలైతే వేసేసిన, వేసి ఫ్యాన్ అయితే వేసిన, ఇక ఎండుతాయి. ఎందుకంటే ఇక ముగ్గురే కదా, ఎవరికి అయితే లేవు కదా. పిల్లలే ఉంటే అటు సైడ్ ఎండేసిన అనమాట. అటైతే చినుకులు అయితే పడవు, మంచిగానే ఉందన్నమాట. ఇటు సైడ్ వేస్తే ఏంటంటే జల్లు పడతా ఉంటుంది అనమాట. చెట్లు ఉన్నాయి కదా, చెట్లు అవి నీళ్ళు కనుక కారుతూ ఉంటాయి. అందుకనేసి ఇక లోపలైతే వేసేసిన, నీళ్ళు అయితే ఒడిసినాయి అనమాట, నీళ్ళు పోయినాయి. అందుకనేసి ఇక లోపలైతే వేసేసిన, ఫ్యాన్ వేసిన, అవే ఎండుతూ ఉంటాయి. మీ దగ్గర ఉందా వర్షం అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఎప్పుడైతే ఛాయ్ అయితే తాగుతాను నేను, ఛాయ్ తాగి వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, ఓకేనా? స్కిప్ చేయకోకుండా చూడండి. ఇంట్లోకి కొన్ని సరుకులు అయిపోయినాయి అంటే కొన్ని అయితే పట్టుకొని వచ్చిండనమాట మా ఆయన, మా హస్బెండ్. అట్లనే చికెన్ తీసుకొచ్చిండు. చికెన్ అయితే వండాలి, చెప్పిన కదా చికెన్ తీసుకొస్తారనేసి చికెన్ అయితే తీసుకొచ్చిండు అనమాట. ఇంట్లోకి కొన్ని సరుకులు అయిపోయినాయి అనేసి చెప్పిన అనమాట. ఇక పట్టుకొని అయితే తీసుకొచ్చిండు. సోపులు, మైసూర్ శాండల్ సోప్ అనమాట, పిల్లలకి సంతూర్ సోపులు. బాబు ఆడుతాడు ఇంకా కొన్నిటితోటి. 4 5 తీసుకొచ్చిండు, 6 కంఫర్ట్ లేదు, కంఫర్ట్ అయిపోయింది. అంట్ల సబ్బులు అనమాట.
మైసూర్ శాండల్ సోప్. మీరు మీ పిల్లలకి ఏ సోప్ వాడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే పిల్లలకి మైసూర్ శాండల్ సోపే వాడతాం అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ అనేసి చెప్పిన, ఇది రాయలేదు మరి వీటి మీద. ఇది వచ్చేసి మినప్పప్పు. పొట్టు ఉన్న దాంతో అయితే మంచిగా ఉంటుంది అని అంటారు కదా, ఏమో నేను ఇక్కడ 2-3 సార్లు అడిగిన షాప్లలో పొట్టు ఉన్నదా అనేసి, కానీ ఎవరు కూడా లేదనేసి చెప్పిర్రు. పొట్టు లేకోకుండా ఇట్లా మినపగుండ్లు కాకుండా కూడా పప్పు ఉందన్నమాట మామూలుగా, కానీ పొట్టు ఉన్నది అయితే లేదు. అడిగి చూసిన నేను ఒక 2-3 షాపులలోనైతే అడిగినా కానీ లేదనేసి అన్నారనమాట. పొట్టున్న దాంతో అయితే మంచిది అంట కదా, హెల్దీ అంట కదా అదైతే మినప్పప్పు. ఇవైతే ఇక తీసుకొచ్చిండనమాట. ఇవైతే ఇక ఇప్పుడు అన్నీ సర్దుతా, పైన పెట్టేస్తా పిల్లలకి అందకోకుండా. ఇవి మూడు ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ, మినప్పప్పు అయితే ఒక డబ్బాలోనైతే పెట్టేసుకుంటా, పైన పెట్టేస్తా. ఇక ఇవైతే సోప్స్ అయితే నార్మల్గా సెల్ఫ్లలోనైతే పెట్టేసుకుంటా అనమాట. చికెన్ కర్రీ అయితే ఇప్పుడైతే వండాలి. రైస్ కూడా ఇంకా పెట్టలేదు నేను, 9 అవుతుంది టైం అయితే. పిల్లలకి తినిపించిన అందుకనేసి లేటుగా పెడదామనేసి ఉన్నా అనమాట. ఇంకా రైస్ ఒకటి పెట్టేసుకుంటే అది ఉడుకుతుంది, ఇంకా కూర కూడా వండేస్తా. మీరు ఈరోజు ఏం కూర ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? రైస్ అయితే ఒక కడిగేసి అయితే రైస్ కుక్కర్లో అయితే పెట్టేసుకున్నా, ఇది ఉడుకుతుంది. కూర అయితే ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. కారం కూడా వేసిన, కొంచెం సూప్ పెడతా, కొంచెం అయితే సూప్ పెడతా. కర్రీ అయితే ఇక అయిపోవడానికి అయితే వచ్చిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఉంటానండి, బాయ్ బాయ్.